Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎవరైనా రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మిమ్మల్ని ఎవరైతే ఇగ్నోరింగ్ చేశారో ఆ ఇగ్నోరింగ్ చేసే పర్సన్ మీతో రీయూనియన్ అవుతారా లేదా, అసలు ఇంతకీ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, రీయూనియన్ అవుతారా అవ్వరా అనేది క్యాండిల్ వ్యాక్స్లో చూద్దాం. Universe gratitude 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 gratitude. చూసే వ్యూయర్స్కి అయితే యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి. ఇగ్నోరింగ్ చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ పర్సన్ ఇగ్నోరింగ్ చేశారు కదా, వాళ్ళ ఆలోచనలు అనేవి ఎలా ఉన్నాయి, అసలు రీబ్యాక్ వస్తారా రారా? Universe gratitude gratitude gratitude. Thank you universe, thank you angels. జెన్యున్గా లవ్ చేస్తున్నారా లేదా? జెన్యున్ లవ్ అయితే ఉందండి. మీ పర్సన్ మిమ్మల్ని జెన్యున్గా లవ్ చేస్తున్నారు. మీరు మెసేజెస్ అయితే కంటిన్యూగా చెయ్యాలి. కొంతమంది అప్పుడప్పుడు చెయ్యండి. కొంతమంది గొడవ పడి మీకు ఇగ్నోర్ చేశారండి. కొంతమంది అయితే ఫ్యామిలీ సిచ్యువేషన్స్లో ఇగ్నోర్ చేశారు. కొంతమందికి ఆప్షన్స్ ఉన్నాయండి, ఆప్షన్స్ కోసం ఇగ్నోరింగ్ చేశారు. ఆప్షన్స్ ఉన్నప్పటికీ వాళ్ళైతే మిమ్మల్ని చాలా జెన్యున్గా లవ్ చేస్తున్నారండి.
జస్ట్ అక్కడ ఫ్లర్టింగ్ వేలోనే ఉన్నారు. చాలా చూసారా పొగ ఎలా వస్తుందో. కొంతమంది చాలా హెవీగా కోపంగా ఉన్నారండి, చాలా ఎక్కువ కోపంగా ఉన్నారు మీ మీద. గొడవ కూడా పెట్టుకున్నారు. రీయూనియన్ అయితే అవుతారండి. ప్యాచప్ కూడా అవుతారు. ఒక్కొక్కరికొకరు మళ్ళీ కొంచెం టైం పడుతుంది మాట్లాడడానికి. కొంతమంది 2 days to 2 years మధ్యలో ఉన్నారండి ఇగ్నోరింగ్లో. ఈ 2 ఇయర్స్లో ఉండేవాళ్ళు రీయూనియన్ అవుతారా లేదా? వాళ్ళు అవుతారు, కానీ చూసే వ్యూయర్స్ చేయాలి. మీరు కాంటాక్ట్ అయితేనే అవుతారండి, మీరు కాంటాక్ట్ అవ్వాలి. వీళ్ళు ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. జాబ్ చూసారా, హై ఫ్లేమ్ వస్తుంది. అక్కడ చిట్టపట్టు చిట్టపట్లు ఆడుతున్నారు. అక్కడ వాళ్ళైతే చాలా కోపంగా ఉన్నారు.
చాలా అంటే చాలా కోపంగా ఉన్నారండి మీ పర్సన్స్ అయితే. చాలా అగ్రెసివ్గా ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా కోపంగా, లేకపోతే వీళ్ళ మీదేనా చెప్పండి universe. Gratitude, gratitude. Third party situation, third party సిచ్యువేషన్లో చాలా అగ్రెసివ్గా ఉన్నారు. మీ దగ్గరకైతే రీబ్యాక్ రావాలి అనుకుంటున్నారు. ఇప్పుడు వరకు ఇగ్నోరింగ్లో ఉంచడంలో జరిగిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ మీద చాలా జెన్యూన్గా ఉన్నారు. కొంతమంది ఫిజికల్ ప్యాచప్ అయినట్లుగా ఉన్నారండి. చిటపట్ చిటపట్లు ఆడుకొని ఉన్నారండి కొంతమంది. మీ పర్సన్స్ మాత్రం మీ మీద కోపం కోపం చిటపట్ చిటపట్లు ఆడుకొని ఉంటున్నారు. అగ్రెసివ్ మైండ్ సెట్ ఉంది. ఈ అగ్రెసివ్ మైండ్ సెట్స్ విడిపోతారు. సైకో మైండ్ సెట్స్ విడిపోతారండి వీళ్ళు. రారు, రీబ్యాక్ అయితే రారు. ఈ అగ్రెసివ్ మైండ్ సెట్స్ ఏంటంటే కొంతమందికి మనీ పరంగా వచ్చారు, కొంతమందికి ఏంటంటే డామినేటెడ్గా వచ్చారండి, డామినేషన్ కోసం వచ్చారు.
ఇందులో కనిపించే లెటర్స్ ఏంటంటే C, G, S. Next ఏంటంటే నెంబర్స్ 2, 1, 5, X letter కనిపిస్తుంది. కొంతమంది అయితే టైం పాస్ చేస్తున్నారండి. అనవసరంగా మీరు టైం వేస్ట్ చేసుకోకండి. సమయాన్ని మాత్రం వృధా చేయకండి. ఇలాంటి వాటికి టైం వేస్ట్ చేయొద్దు. చేస్తే మాత్రం జెన్యూన్గా చేయండి. జెన్యూన్గా చేస్తే మీకు అంతా మీరు అనుకున్నట్లుగా జరుగుతుంది. జెన్యూనిటీ లేకపోతే మాత్రం టైంపాస్ వలన ఎప్పటికైనా మీకు ముప్పే. హ్యాపీ, ఈ క్షణం హ్యాపీ గురించి అయితే ఆలోచించకండి. ఈరోజు బాధ కలిగిన రేపు హ్యాపీ కావాలి అంటే ఈరోజు పెయిన్ అనుభవించైనా వాళ్ళని సిన్సియర్గా చేయండి. ఎదుటి మనిషి మనసుతో మాత్రం ఆడుకోవద్దు. ఎల్. మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటున్నారండి వాళ్ళైతే. వాళ్ళు ఇగ్నోరింగ్ చేశారు, కానీ మీరే మూవ్ ఆన్ అయిపోయారు అనుకుంటున్నారు. వాళ్ళైతే మూవ్ ఆన్ అవ్వలేదు.
మీ యాటిట్యూడ్ని, మీ పేషెన్స్ని, మిమ్మల్ని, మీ ఈగో, మీ కోపం కోసం వీళ్ళైతే మిమ్మల్ని టెస్టింగ్ చేస్తున్నారండి. మీరే కానీ ఆ మూడు చూపించినట్లుగా అయితే కోపం అవ్వకుండా బాధతో అడగండి, వాళ్ళు దగ్గర అవుతారు. బాధపడండి, కానీ యాటిట్యూడు అగ్రెసివ్ చూపిస్తే వాళ్ళైతే దూరం అవుతారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఇంకేం నెంబర్స్ చూపిస్తారు? సి లెటర్ కనిపిస్తుంది, ఎస్ లెటర్ కనిపిస్తుంది. నెక్స్ట్ నెంబర్ 11 ఒకటి ఉంది, నెంబర్ 7 ఉంది. గిఫ్ట్లు కూడా మీకు ఇస్తారండి ఫ్యూచర్లో మీ పర్సన్ ఇవ్వాలనుకుంటున్నారు. మీతో అయితే వాళ్ళ లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మేబీ కొంతమందికి పిల్లలు కూడా కనిపిస్తున్నారండి, కిడ్స్ కూడా ఉన్నారు. చూసే వ్యూయర్స్లో కొంతమంది మ్యారీడ్స్ ఉన్నారు, వాళ్ళకి కిడ్స్ ఉన్నారు, కొంతమంది సింగిల్ ఉమెన్స్ ఉన్నారు. మీది ట్విన్ ఫ్లేమ్స్ జర్నీ అండి. సోల్మేట్ జర్నీ కూడా ప్యాచప్స్లో ఉన్నారు. ట్విన్ ఫ్లేమ్ జర్నీ కూడా ప్యాచప్లో ఉన్నారు.
కొంతమంది అయితే ట్విన్ ఫ్లేమ్స్లో డివైడ్ అయి ఉన్నారు.